Nijam news కి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లా తెలంగాణ చౌరస్తాలో నేడు న్యాయవాదుల రక్షణ చట్టం అమల్లోకి రావాలి. దాడులు పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. న్యాయవాదులపై దాడికి నిరసనగా విధుల బహిష్కరణ న్యాయవాదుల సంఘం జిల్లా అధ్యక్షులు సుదర్శన్ రెడ్డి. లీగల్ జనగామలో మంగళవారం న్యాయవాదులైనటువంటి అమృతరావు, కవితలపై జనగామ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు చేసినటువంటి దాడికి నిరసనగా బుధవారం మహబూబ్ నగర్ జిల్లా న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో విధుల బహిష్కరణ కార్యక్రమం జరిగింది. అధ్యక్షులు ఏ సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి బార్ కౌన్సిల్ సభ్యులు జయకుమార్ తో పాటు మాజీ అధ్యక్షులు చంద్రమౌళి, ఇతర సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు ఈ కార్యక్రమంలోని పాల్గొన్నారు. జిల్లా కోర్టు గేటు ఎదుట పెద్ద ఎత్తున నినాదాలు చేపడుతూ పోలీసుల దాడిని మూకుమ్మడిగా ఖండించారు. దంపతుల హత్యతో మొదలు పెడితే అమృతం, కవిత దంపతుల వరకు పోలీసు యొక్క ప్రవర్తన తీరు ఇబ్బందికరంగా ఉందని దేవాదుల సంఘం జిల్లా అధ్యక్షులు సుదర్శన్ రెడ్డి అన్నారు. జిల్లా కోర్టు ప్రాంగణం నుంచి ర్యాలీగా తెలంగాణ చౌరస్తా వరకు వెళ్లారు. పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ అక్కడికి చేరుకున్న న్యాయవాదులు ఎటువంటి సంఘటనను పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని బాధ్యత సుదర్శన్ రెడ్డి అభిప్రాయపడ్డారు. ఇక ప్రతినిత్యం కూడా ప్రజలతో సత్సంబంధాలు కలిగి ఉన్నటువంటి న్యాయవాదులపై పోలీసులు ప్రవర్తించిన తీరు అత్యంత హేయమని ఆయన చెప్పారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలి అంటే ఇలాంటి సంఘటనలకు బాధ్యులైనటువంటి వారిపై విచారణ జరిపేలా న్యాయవాదుల రక్షణ చట్టం వెంటనే అమల్లోకి రావాలని డిమాండ్ చేశారు. ఇకపోతే విధి నిర్వహణలో పోలీస్ స్టేషన్ కు వెళ్లినటువంటి అమృత, కవిత న్యాయవాదులపై పోలీసుల ప్రవర్తన తీరు బాగోలేదని చెప్పారు. కోర్టు పోలీసులందరూ కూడా ప్రజల పక్షాన ఉండాల్సి వస్తుంది కాబట్టి అటువంటి వ్యక్తులు సమాజంలో న్యాయవాదులకు ఇవ్వాల్సినటువంటి విలువ పోలీసులు ఇవ్వటం లేదని అన్నారు. ఈ విషయమై బాధ్యులైనటువంటి పోలీసులను వెంటనే సస్పెండ్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. దాడి చేసినటువంటి పోలీసులపై కేసు నమోదు చేయాలని ఆయన అన్నారు.
పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ మాకు కూర్చోవడానికి కూర్చుకుని కాదు, గంటలు గంటలు బయట నిలబెట్టేస్తారు. ప్రతిసారి ఇలాగే జరుగుతుంది. న్యాయవాదులకైతే వాళ్ళు ఎప్పుడు ప్రతిసారి రెస్పెక్ట్ ఇయ్యరు. ప్రతిసారి ఇదే విధంగా మా మీద దౌర్జన్యం జరుపుతున్నారు. 3 నెలలు సస్పెండ్ అని కాదు, వాళ్ళను పూర్తిగా సస్పెండ్ చేయాలని మా యొక్క కోరిక. ఏమోనండి, ప్రతిసారి మేము అదే కోరుతున్నాము. ఈసారైనా మా యొక్క విన్నపం తెలుసుకొని రాష్ట్ర ప్రభుత్వము ఏదైనా చర్య తీసుకుంటే బాగుంటుందని మా యొక్క విన్నపం.
అసోసియేషన్ తరపు నుంచి జనగామలో మా తోటి న్యాయవాదులు ఇద్దరు భార్యాభర్తలు, అమృతరావు గారు మరి కవిత వారు ఇద్దరు భార్యాభర్తలు ఇంట్లో ఉండగా ఒక క్లయింట్ ఏదో విషయంలో ఫోన్ చేస్తే స్టేషన్కి వెళ్ళారు. క్లయింట్ నిర్వర్తించి ఇబ్బంది పెడుతుంటే వీళ్ళు వెళ్ళి అడగడం జరిగింది. క్లయింట్ కూడా అక్యూజ్డ్ కాదు, ఆయన కాంప్లైంట్, నా కంప్లైంట్ ఇచ్చినా దానిపైన చర్య తీసుకోవట్లేదని చెప్పి అడిగితే వీళ్ళు వెళ్ళి అడగడం జరిగింది. ఏమైంది సిఐ గారు అంటే దానిపైన కొంతసేపు ఆగిన తర్వాత తన ఛాంబర్లోకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చి సరే జవాబిస్తే వీళ్ళు బయటకు వచ్చేసింది. బయటకు వెళ్తుంటే ఎంబడి వచ్చి సిఐ గారు, ఎస్ఐ, మిగతా కానిస్టేబుల్తో పాటు వచ్చి వారిద్దరిని భార్యాభర్తను తీసుకెళ్ళి లోపలికి వెళ్ళి పిడిగుద్దులు గుద్ది వాళ్ళకి గాయపరచడం జరిగింది. దానిపైన చర్య తీసుకోవాలని చెప్పేసి వాళ్ళ ఎస్పీ గారి దగ్గర కూడా కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏం చర్య తీసుకోలేదు వాళ్ళు. కాబట్టి దాన్ని ఉద్దేశించి న్యాయవాదులపై పోలీసుల దౌర్జన్యాలు అంటే మేము అడ్వకేట్లము కంప్లైంట్ తరపు నుంచి స్టేషన్కి వెళ్తే కూడా ఒక న్యాయం చేయలేకపోయిన పరిస్థితి ఆ విధంగా పోలీసులు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఆ చర్యను నిరసిస్తూ మహబూబ్నగర్ బార్ అసోసియేషన్ తరపు నుంచి మేమందరం ఈరోజు కోర్టులన్నీ విధులు బహిష్కరించి ఏదైతే సిఐ గారు, ఎస్ఐ గారు, మిగతా కానిస్టేబుల్ ఉన్నారో వాళ్ళు మా మహిళా న్యాయవాది అలాగే తోటి న్యాయవాదిపై దాడి చేసిన సందర్భంగా వాళ్ళపై చర్య తీసుకొని వాళ్ళపై చట్టరీత్యా కేసు పెట్టి వాళ్ళని శిక్షించాలని కోరుతున్నాము. అట్లే ఇన్నాళ్ళు కూడా మేము అడ్వకేట్ ప్రొటెక్షన్ గురించి మొన్న కూడా పార్లమెంటు సమావేశాలకు కూడా వీళ్ళు పంపించడం జరిగింది. ఇక్కడ వచ్చిన మన ఎంపీలకు కూడా, మన ఎంపీలకు, కాంగ్రెస్ పార్టీ ఎంపీలకు విన్నవించడం జరిగింది. దాని చర్య తీసుకోవడం నెక్స్ట్ వచ్చే పార్లమెంట్లో న్యాయవాదుల ప్రొటెక్షన్ యాక్ట్ పెడతారని ఆశిస్తున్నాం. అలాగే
గత ప్రభుత్వంలో కూడా మీ న్యాయవాదుల పైన దాడులు జరిగినాయి, నడి రోడ్డు పైన కూడా మర్డర్ చేయడం జరిగింది.
జరిగింది.
మరి అప్పుడు జరగని న్యాయం ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మీకు జరుగుతుందని మీరు ఆశిస్తున్నారా?
ప్రస్తుతం ఏంటంటే రేవంత్ రెడ్డి గారి దగ్గర న్యాయశాఖ ఉంది కాబట్టి ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో గతంలో కూడా ఒక 15 రోజుల కింద కూడా ఒక న్యాయవాదిపై దౌర్జన్యం జరిగితే దానిపైన రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా bar association advocates, all bar association advocates కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానిపైన కూడా వారు స్పందిస్తామని చెప్పారు. నెక్స్ట్ మంత్ ఆగస్టు 15 తర్వాత కూడా అందరి న్యాయవాదులు ప్రెసిడెంట్లతో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో కూడా మా న్యాయవాదుల దాన్ని ఈ చట్టాన్ని తీసుకురావడానికి కృషి చేయమని చెప్పేసి మన సీఎం గారిని అలాగే మన రాష్ట్రం నుంచి ఉన్న ఎంపీలందరూ కూడా కోరుతాం. ఏకతాటిపై ఉండి ఉద్యమించి ప్రొటెక్షన్ యాక్ట్ కొరకు తీసుకుంటే తర్వాత మేము మా దగ్గర మాకు ప్రొటెక్షన్ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఏముంటుందని వాళ్ళకు కూడా న్యాయం చేస్తామని చెప్పేసి కోరుతున్నాం. అలాగే దీని విషయంలో మన బార్ కౌన్సిల్ మెంబర్ జయాకర్ గారు వచ్చారు, వారు కూడా మాట్లాడుతారు. స్టేట్స్.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు నిన్న జరిగినటువంటి సంఘటన జనగాం జిల్లాలో న్యాయవాదుల మీద పోలీసులు చేసినటువంటి ఏదైతే దాడి ఉందో ఆ దాడికి నిరసనగా ఈరోజు మహబూబ్నగర్ బార్ అసోసియేషన్ పక్షాన న్యాయవాదుల సంఘం అందరి తరఫున ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు కోర్టులో న్యాయవాదులందరూ విధుల బహిష్కరణ చేసి అక్కడి నుంచి కోర్టు నుంచి తెలంగాణ చౌరస్తా వరకు రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే రాష్ట్రంలో ఇటువంటి సంఘటనలు పునరావృతం అవుతూనే ఉన్నాయి. ఇప్పటికే న్యాయవాద దంపతుల హత్య జరిగింది. ఆ తర్వాత వరుస క్రమంలో ఈ యొక్క దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా ఉండాలంటే న్యాయవాదుల రక్షణ చట్టం తేవాలని చెప్పేసి అని మేమందరం డిమాండ్ చేస్తున్నాము. ఇప్పటికీ కూడా పోలీసుల యొక్క జులుం న్యాయవాదుల మీద కొనసాగుతూనే ఉంది. ఈ యొక్క పరంపర కొనసాగకుండా ఉండాలంటే న్యాయవాదుల ఐక్యతతోనే ఇదంతా సాధ్యమవుతుంది. అలాగే రక్షణ చట్టం కూడా తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తూ అందరికీ నమస్కారం. మేడం,
మేము కోరుకునేది కేసు నమోదు చేసినాం అనుకోండి, చట్టం మేము మా కోర్టుకు వాళ్ళు వస్తారనుకోండి, నేను మామూలు లాంగ్వేజ్ మాట్లాడుతున్నా, మేము వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తాం. మేము కూర్చున్న కుర్చీలు వేసి వాళ్ళని కూర్చోబెడతాం కోర్టులో, అంత రెస్పెక్ట్ ఇస్తాం వాళ్ళు వేసుకునే డ్రెస్సుకు, వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్కు. కానీ వాళ్ళు మాత్రం మేము ఏదైనా చిన్న కేసు కూడా పోలీస్ స్టేషన్కు వెళ్తే అక్కడ మాకు కూర్చోవడానికి కూర్చుకుని కాదు, గంటలు గంటలు బయట నిలబెట్టేస్తారు.
ప్రతిసారి ఇలాగే జరుగుతుంది. న్యాయవాదులకైతే వాళ్ళు ఎప్పుడు ప్రతిసారి రెస్పెక్ట్ ఇయ్యరు. ప్రతిసారి ఇదే విధంగా మా మీద దౌర్జన్యం జరుపుతున్నారు. 3 నెలలు సస్పెండ్ అని కాదు, వాళ్ళను పూర్తిగా సస్పెండ్ చేయాలని మా యొక్క కోరిక. ఏమోనండి, ప్రతిసారి మేము అదే కోరుతున్నాము. ఈసారైనా మా యొక్క విన్నపం తెలుసుకొని రాష్ట్ర ప్రభుత్వము ఏదైనా చర్య తీసుకుంటే బాగుంటుందని మా యొక్క విన్నపం. పోలీసులు ఇంతకుముందు కూడా చాలా సార్లు అడ్వకేట్ల మీద దాడి జరిపిండ్రు. ఇది జనగాంలో జరిగిందైతే మరీ ఘోరం. భార్యాభర్తలు ఒక కంప్లైంట్ గురించి వెళ్తే హస్బెండ్ను మరీ ఎత్తుకెళ్ళి లోపలికి వెళ్ళి మరీ పిడిగుద్దులతో కొట్టి మరీ బయటికి పంపిండ్రు. ఒక మహిళా న్యాయవాదికైతే మరీ చాలా వాళ్ళు దౌర్జన్యంగా ఒక మా లేడీ కానిస్టేబుల్ తీసుకోవడం, లోపలికి తీసుకెళ్ళి కొట్టడం చాలా అన్యాయము. మేము ప్రొటెక్షన్ దాని గురించి చాలాసార్లు మేము పోరాడాము, కానీ ఇంతవరకు మా అడ్వకేట్స్కు ఎటువంటి న్యాయం జరుగుతలేదు. మేము న్యాయం చేసే న్యాయవాదులకే ఇలా జరిగితే మామూలు పబ్లిక్ మాకు మా మీద ఏం రెస్పెక్ట్ ఉంటుంది? అదేవిధంగా
పోలీసుల మీద కేసు నమోదు,
ఇది
న్యాయవాదుల మీద దాడి చేసిన
న్యాయవాదులపై దాడి చేసిన పోలీసులపై కఠినంగా శిక్షించాలని, అదేవిధంగా వాళ్ళని పోలీస్ కేసులు పెట్టాలని, వాళ్ళని సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు సస్పెండ్ చేసి.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు నిన్న జరిగినటువంటి సంఘటన జనగాం జిల్లాలో న్యాయవాదుల మీద పోలీసులు చేసినటువంటి ఏదైతే దాడి ఉందో ఆ దాడికి నిరసనగా ఈరోజు మహబూబ్నగర్ బార్ అసోసియేషన్ పక్షాన న్యాయవాదుల సంఘం అందరి తరఫున ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు కోర్టులో న్యాయవాదులందరూ విధుల బహిష్కరణ చేసి అక్కడి నుంచి కోర్టు నుంచి తెలంగాణ చౌరస్తా వరకు రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే రాష్ట్రంలో ఇటువంటి సంఘటనలు పునరావృతం అవుతూనే ఉన్నాయి. ఇప్పటికే న్యాయవాద దంపతుల హత్య జరిగింది. ఆ తర్వాత వరుస క్రమంలో ఈ యొక్క దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ఎటువంటి దాడులు పునరావృతం కాకుండా ఉండాలంటే న్యాయవాదుల రక్షణ చట్టం తేవాలని చెప్పేసి అని మేమందరం డిమాండ్ చేస్తున్నాము. ఇప్పటికీ కూడా పోలీసుల యొక్క జులుం న్యాయవాదుల మీద కొనసాగుతూనే ఉంది. ఈ యొక్క పరంపర కొనసాగకుండా ఉండాలంటే న్యాయవాదుల ఐక్యతతోనే ఇదంతా సాధ్యమవుతుంది. అలాగే రక్షణ చట్టం కూడా తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తూ అందరికీ నమస్కారం. మేడం.
బార్ అసోసియేషన్ తరపు నుంచి జనగామలో మా తోటి న్యాయవాదులు ఇద్దరు భార్యాభర్తలు సుందరరావు గారు మరి కవిత వారి ఇద్దరు భార్యాభర్తలు ఇంట్లో ఉండగా ఒక క్లయింట్ ఏదో విషయంలో ఫోన్ చేస్తే స్టేషన్కి వెళ్ళారు. క్లయింట్ నిర్బంధించి ఇబ్బంది పెడుతుంటే వీళ్ళు వెళ్ళి అడగడం జరిగింది. క్లయింట్ కూడా అక్యూజ్డ్ కాదు, కాంప్లైంట్. నా కంప్లైంట్ ఇచ్చినా దానిపైన చర్య తీసుకోవట్లేదని చెప్పి అడిగితే వీళ్ళు వెళ్ళి అడగడం జరిగింది. ఏమైంది సిఐ గారు అంటే దానిపైన కొంతసేపు ఆగిన తర్వాత తన ఛాంబర్లోకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చి సరే జవాబు జవాబు ఇస్తే వీళ్ళు బయటకు వచ్చేసింది. బయటికి వెళ్తుంటే ఎంబడి వచ్చి సిఐ గారు, ఎస్ఐ మిగతా కానిస్టేబుల్తో పాటు వచ్చి వారిద్దరిని భార్యాభర్తను తీసుకెళ్ళి లోపలికి వెళ్ళి పిడిగుద్దులు గుద్ది వాళ్ళకి గాయపరచడం జరిగింది. దానిపైన చర్య తీసుకోవాలని చెప్పేసి వాళ్ళ ఎస్పీ గారి దగ్గర కూడా కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏం చర్య తీసుకోలేదు వాళ్ళు. కాబట్టి దాన్ని ఉద్దేశించి న్యాయవాదులపై పోలీసుల దౌర్జన్యాలు అంటే మేము అడ్వకేట్లము కంప్లైంట్ తరపు నుంచి స్టేషన్కి వెళ్తే కూడా ఒక న్యాయం చేయలేకపోయిన పరిస్థితి ఆ విధంగా పోలీసులు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఆ చర్యను నిరసిస్తూ మహబూబ్నగర్ బార్ అసోసియేషన్ తరపు నుంచి మేమందరం ఈరోజు కోర్టులన్నీ విధులు బహిష్కరించి ఏదైతే సిఐ గారు, ఎస్ఐ గారు, మిగతా కానిస్టేబుల్ ఉన్నారో వాళ్ళు మా మహిళా న్యాయవాది అలాగే తోటి న్యాయవాదిపై దాడి చేసిన సందర్భంగా వాళ్ళపై చర్య తీసుకొని వాళ్ళపై చట్టరీత్యా కేసు పెట్టి వాళ్ళని శిక్షించాలని కోరుతున్నాము. అట్లే ఇన్నాళ్ళు కూడా మేము అడ్వకేట్ ప్రొటెక్షన్ గురించి మొన్న కూడా పార్లమెంటు సమావేశాలకు కూడా వీళ్ళు పంపించడం జరిగింది. ఇక్కడ వచ్చిన మన ఎంపీలకు కూడా, మన ఎంపీలకు, కాంగ్రెస్ పార్టీ ఎంపీలకు విన్నవించడం జరిగింది. దాని చర్య తీసుకోవడం నెక్స్ట్ వచ్చే పార్లమెంట్లో న్యాయవాదుల ప్రొటెక్షన్ యాక్ట్ పెడతారని ఆశిస్తున్నాం. అలాగే
గత ప్రభుత్వంలో కూడా ఈ న్యాయవాదుల పైన దాడులు జరిగినాయి, నడి రోడ్డు పైన కూడా మర్డర్ చేయడం జరిగింది.
జరిగింది.
మరి అప్పుడు జరగని న్యాయం ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మీకు జరుగుతుందని మీరు ఆశిస్తున్నారా?
ప్రస్తుతం ఏంటంటే రేవంత్ రెడ్డి గారి దగ్గర న్యాయశాఖ ఉంది కాబట్టి ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో గతంలో కూడా ఒక 15 రోజుల కింద కూడా ఒక న్యాయవాదిపై దౌర్జన్యం జరిగితే దానిపైన రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా bar association advocates, all bar association advocates కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానిపైన కూడా వారు స్పందిస్తామని చెప్పారు. నెక్స్ట్ మంత్ ఆగస్టు 15 తర్వాత కూడా అందరి న్యాయవాదులు ప్రెసిడెంట్లతో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో కూడా మా న్యాయవాదుల దాన్ని ఈ చట్టాన్ని తీసుకురావడానికి కృషి చేయమని చెప్పేసి మన సీఎం గారిని అలాగే మన రాష్ట్రం నుంచి ఉన్న ఎంపీలందరూ కూడా కోరుతాం.
అంటే ఇప్పుడు మీకే.
ఏకతాటిపై ఉండి ఉద్యమించి ప్రొటెక్షన్ యాక్ట్ కొరకు తీసుకుంటే తర్వాత మేము మా దగ్గర మాకు ప్రొటెక్షన్ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఏముంటుందని వాళ్ళకు కూడా న్యాయం చేస్తామని చెప్పేసి కోరుతున్నాం. అలాగే దీని విషయంలో మన బార్ కౌన్సిల్ మెంబర్ జయాకర్ గారు వచ్చారు, వారు కూడా మాట్లాడుతారు. స్టేట్స్.